తన అత్తమామలు నిర్మించిన నీలకంఠేశ్వర ఆలయంలో తనకు సేవ చేసుకునే అదృష్టం కలిగిందని తగరపు వలసకు చెందిన పరిమి భువనేశ్వరి అన్నారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని తగరపు వలస శ్రీ సత్యనారాయణ స్వామి ఆలయానికి దిగువన ఉన్న శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో శనివారం జరిగిన అన్న సమారాధన కార్యక్రమానికి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తమ అత్తమామలైన కీర్తిశేషులు పరిమి శివరామకృష్ణ, ప్రభావతి దంపతులు నిర్మించిన ఈ ఆలయానికి సేవలు అందించడం తన అదృష్టమన్నారు. అంతకుముందు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్న సమారాధన కార్యక్రమాన్ని ఆమె చేతుల మీదుగా ప్రారంభించారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో నిర్వహించే ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
శివరామకృష్ణ ప్రభావతమ్మ గారు నాకు ఈ కోవిల్ నాకు దానంగా ఇచ్చారు. ఏదొచ్చినా సరే అభివృద్ధి చేసుకోమని చెప్పేసి ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా వారు ఇచ్చేవారు. అలాగే అభివృద్ధి చేసుకోమని చెప్పేసి నాకు దానంగా ఈ యొక్క సన్నిధానంలో శివుడు కృష్ణుడు రెండు కూడా ఈ యొక్క సన్నిధానంలో ఉంటాయి. కావున భక్తుల యొక్క కోరికలు నెరవేరే కొరకు దాతలందరూ కూడా, ఊర్లో దాతలందరూ కూడా చాలామంది సహాయ సహకారాలు చేస్తారు. అలాగే అన్న సమారాధనకు కూడా ప్రతి సంవత్సరం, అలాగే శివ కళ్యాణం శివరాత్రి ముందు బహుళి ఏకాదశి నాడు అందరూ సహాయ సహకారాలతోనే, అలాగే కళ్యాణాలు 21 మందిని దంపతుల్ని లేదా 19 మంది దంపతులు కళ్యాణంలో చేరుస్తాం. వాళ్ళు కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉంటారు. ఊర్లో వాళ్ళందరూ కూడా కళ్యాణ మహోత్సవం పార్వతీ నీలకంఠేశ్వరుడికి. అలాగే ఉత్సవ విగ్రహాలు కూడా చాలామంది దాతల ద్వారా, అలాగే నందీశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, దక్షిణామూర్తి, కాలభైరవుడు ఇవి కూడా త్వరలోనే ప్రతిష్టలు ఉన్నాయి. కావున భక్తులందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుతున్నాను.
శివరామకృష్ణ అంటే మా మామగారు పరిమి శివరామకృష్ణ, ప్రభావతి గారు అంటే పరిమి ప్రభావతి గారు.
పరిమి శివరామకృష్ణ వారు నాకు సహాయ సహకారాలు అందించారు.